వివాహం అయిన తర్వాత మహిళలు నుదుటిపైనే కాకుండా పాపిట్లో సింధూరం ధరించడం ద్వారా ఉత్తమ ఫలితాలు ఉంటాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఈ నుదుట పాపిట్లో ఎక్కువగా ఎర్రని సింధూరం పెద్దదిగా మహిళలు ధరిస్తూ ఉంటారు. అలా ధరించడం ద్వారా భర్త ఆయుష్, అదేవిధంగా లక్ష్మీ కటాక్షం, ఆ మహిళ ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం సిరులు కురిపిస్తుందని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ మధ్య కాలంలో ప్రముఖ ప్రవచనకర్త శ్రీ చాగంటి కోటేశ్వరరావు వంటి ఆధ్యాత్మికవేత్తలు సైతం ఈ విషయాన్ని స్పష్టంగా వివరించారు. వివాహం అయిన తర్వాత ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి నుదుటిన తిలకం కుంకుమ ఏ విధంగా ఆచరిస్తామో అదేవిధంగా కస్తూరి తిలకం కూడా, ముఖ్యంగా ఈ ఎర్రని సింధూరం కూడా ఈ నుదుటి మధ్యలో పెట్టుకోవడం సాంప్రదాయం, సంస్కృతే కాదు, లక్ష్మి సిరులు కురిపిస్తుంది. మీరు ఎవరి కోసమైతే సౌభాగ్య వ్రతాలు చేస్తున్నారో ఆ సౌభాగ్యం ఎల్లవేళలా మీ వెంట ఉంటుందంటూ ఆయన తెలియజేశారు.
రెండు స్థానాల్లో ప్రతి వాళ్ళు ఆడవాళ్ళు మన ఉత్తరాదిన బొట్లు పెట్టుకుని కనిపిస్తుంటారు. ఏంటి, లలాటం మీద ఒక బొట్టు, పాపిడిలో ఒక బొట్టు. ఈ పాపిట్లో సింధూరం పెట్టుకుంటే భర్తకి ఆయుష్ పెరిగి అతని యొక్క అనుగ్రహంతో ఈవిడికి సౌభాగ్యం కలుగుతుంది. అలాగే ఈవిడ అక్కడ పాపిట్లో బొట్టు పెట్టుకోవడం వల్ల భర్తకి ఎంతో లక్ష్మీ కటాక్షం కలిగి ఈవిడ ఎదురొచ్చినప్పుడల్లా ఆయన వెళ్ళే కార్యక్రమాలన్నీ జయం కలిగి ఇంటికి శుభంగా తిరిగి వస్తూ ఉంటాడనమాట. నుదుటిన అలాగే ఈ యొక్క పాపిడిలోనూ కూడా బొట్టు పెట్టుకుని కనిపిస్తే ఎంతో సౌభాగ్యంగా ఉంటారు, ఎంతో లక్ష్మీ కటాక్షంతో ఉంటారు. వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది.